స్తోత్రం కలుగునుగాక. భక్తసింగ్ గారు గొప్ప దైవజనుడు. ఆయన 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 ప్రతిష్ట ఏంటి? ఇండియా మ్యాప్లో ఇండియా మ్యాప్లో హెబ్రోను సంఘం ఉన్న ప్రతి చోట ఒక ఎర్ర జెండా అంటిస్తారనమాట. అలా అంటిస్తే ఇండియా మ్యాప్ మొత్తం ఎర్రగా అయిపోయింది, ఎక్కడికి వెళ్ళలేదు. ఎన్ని వేల సంఘాలు కట్టాడో మీరు లెక్కేసుకోండి. ఒక ఇండియాలోనే అనేక దేశాల్లో ఉన్నాయి. ఇంకా దాదాపు ఎన్ని దేశాల్లో ఉన్నాయి చెప్పలేము, అన్ని దేశాల్లో ఉంది సేవ. ఆయన ప్రతిష్ట ఏంటి తెలుసా? ఎప్పుడైనా కోట్ వేసుకుంటాడు, ఆ బ్లేజర్తోనే సేవకి వెళ్తాడు, బ్యాగ్ తగిలించుకుంటాడు, విస్తారమైన డబ్బు కానుకలు చేతికి వస్తాయి. లైఫ్లో లైఫ్లో ఆ క్యాంపస్లోకి ఎంటర్ అవ్వగానే తన జోబులో ఉన్న డబ్బుని, ఆ కోట్లో ఉన్న డబ్బుల్ని అక్కడ సీనియర్ పాస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఎవరికి అవసరాన్ని బట్టి వాళ్ళకి ఆయనకి ప్రేరేపణ వచ్చిన దాన్ని బట్టి అలా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా పోతాడు. రూమ్లోకి ఎంటర్ అయ్యేలోపు జోబులు ఖాళీ చేసుకుని, నా లైఫ్లో నా రూములోకి ఒక రూపాయి డబ్బు రాకూడదు, నేను నా దేవుడు తప్ప నా నా రూములోకి ఎవరు రాకూడదని బైబిల్తో మాత్రమే గదిలోకి వెళ్ళి గుమ్మం దగ్గర ఒకసారి ఆగి చెక్ చేసుకున్న అర్ధ రూపాయి కూడా లేకుండా కన్ఫర్మ్ చేసుకుంటే రూమ్లోకి వెళ్ళేవాడంట. ఒక ఉన్నతమైన సమర్పణ ప్రతిష్ట. ఆమేన్, హల్లెలూయా. చెప్పరే, నెలకి ముప్పై